విష్ణు గారు తీసేటువంటి ఒక మూవీ కన్నప్పకి రిలీజ్ చేశారు కదా, వ్యూస్ వచ్చేసి వ్యూవర్స్ ఏమని చెప్పారు కొంతమంది, సో బాగాలేదని చెప్పేసి ఇలా చెప్పారనమాట. దానికి నువ్వు ఎలా బాగాలేదంటావు ఏంటని ఇలా కొంతమందిని స్ట్రైక్ చేశారంట, బెదిరించారంట.
ఎవరు కొంతమంది? ఎవరిని ఎవరు బెదిరించారు?
అందులో ఒక అబ్బాయి చంద్రహాసన్ అబ్బాయిని అయితే చేసి తన మీద కేసు కూడా నడిపించారు. సో ఇప్పటికీ నడుస్తుంది, పోలీస్ వాళ్ళు ఇలా తిప్పుతూ ఉన్నారంట.
అంతేగా మరి నువ్వేం చూసావని బాగలేదంటావు, ఏమి తెలుసని బాగలేదంటావు, ఏమి చూసావు? ఒక ఫ్రేమ్ అన్నా చూసావా? ఎవరు చూడలేదు, ఒక ఫ్రేమ్ కూడా చూడలేదు. నువ్వెందుకు అన్ని నువ్వెందుకు బాగలేదని రాంగ్ ప్రాపకాండా చేస్తున్నావు? You have to be, నీకు సంబంధం ఏంటి? దానికి సంబంధం ఉందా? నీకు సంబంధం లేదు. అదేమన్నా చూసావా నువ్వు? చూ నీకు చూడలేదు. వాళ్ళు లేదు చూడలేదు, నీకేమీ తెలియదు దాని గురించి. ఏమీ తెలియకుండానే ఏదో వాగుడు నా నా ప్రతిష్టను భగ్నం కలిగించడమే కదా, నా వ్యాపారాన్ని నష్టపరచడమే కదా. నువ్వు ఏదైనా ఆధారంతో ఇదిగో ఈ ఆధారంగా ఈ సినిమా బాగాలేదు అని చెప్తాను చెప్పు. అలాంటి వాళ్ళని చెప్పు తీసుకుని ఎడంకాల చెప్పు తెగేదాకా కొట్టాలి. మా.